మౌనమేలనోయి పార్ట్ 1. తెల్లని పట్టుచీరలో తన అందమైన నయనాలకు మరింత అందాన్ని తెచ్చేలా కాటుక దిద్దింది. చేతులకు గాజులు వేసుకుంటూ అద్దంలో కనిపిస్తున్న తన ప్రతిబింబాన్ని చూసుకుని మౌనంగా రోదిస్తుంది శివాని. చేసిందంతా చేసి ఇప్పుడు ఏడవటం ఎందుకు? నెత్తి నోరు బాదుకున్నా, అయినా నా మాటలు వినిపించుకున్నారా మీ తండ్రి కూతుళ్ళు? ఇప్పుడేమైంది? పెళ్లి కాకుండానే ఎవడితోనో అని వనజ అంటూ ఉండగానే పిన్ని అని గట్టిగా అరిచింది శివాని. నువ్వు ఎంత గట్టిగా అరిచి కోపం తెచ్చుకున్నా ఇప్పుడు జరగబోయేదాన్ని ఆపలేవుగా అంటూ తన చేతిలో ఉన్న మల్లెలను శివాని జడలో తురిమింది వనజ. అవును, ఇప్పుడు జరగబోయేదాన్ని నేను ఆపలేను. కానీ నేనే లేకపోతే అప్పుడు వాడు నన్నేం చేయలేడుగా. వద్దు వద్దు, వాడికి కావాల్సినది దక్కలేదనే కోపంతో నా చెల్లిని ఏమైనా చేస్తే వద్దు, ఆ ఊహే నేను భరించలేను. నాకేమైనా పర్లేదు, నా చెల్లి తమ్ముడు బాగుంటే చాలు అని మనసులో అనుకొని ఎదురుగా ఉన్న తన ప్రతిబింబాన్ని చూసి విరక్తిగా నవ్వుకుంది. చూడు, ఏదో ఒక పిచ్చి పని చేసి నా కూతురి ప్రాణానికి ప్రమాదం తెచ్చావో నిన్నేం చేయను. నేను నా పిల్లలు ఉరిపెట్టుకొని చస్తాం, జాగ్రత్త అంటూ బెదిరించింది వనజ. అదేంటి పిన్ని అలా అంటావు? వాళ్ళు నా వాళ్ళు కాదా? వాళ్ళకి ఏదైనా జరుగుతుందన్న ఊహే నేను భరించలేను. అలాంటిది ఇప్పుడు నా చెల్లి ప్రాణాపాయ స్థితిలో ఉంది. నేనేమైపోయినా పర్లేదు, నా చెల్లి క్షేమంగా ఇంటికి వస్తే చాలు అంటూ కళ్ళ నుండి ఉబికి వస్తున్న కన్నీటిని తుడుచుకుంది శివాని. ఈ ప్రేమలకేమీ తక్కువ లేదులే, కానీ ఇదిగో పాల గ్లాసు అంటూ పాల గ్లాసు శివాని చేతికి ఇస్తూ, ముందు ఆ ఏడుపు ఆపు, మళ్ళీ వాడి కోపం వస్తుంది. ముందే చెప్పాడుగా నవ్వుతూ తన గదికి రావాలని, కళ్ళు తుడుచుకుని వెళ్ళు అని చెప్తూ అదే ఫ్లోర్లో ఉన్న వేరొక గది దగ్గరకు తీసుకొచ్చింది. మళ్ళీ చెప్తున్నా, నువ్వు ఎలాంటి పిచ్చి వేషాలు వేయక వాడు చెప్పింది విను, లేకపోతే నీ చెల్లి ప్రాణాలు మనకి దక్కవు అని బెదిరించి అక్కడి నుండి వెళ్ళిపోయింది వనజ. ఏ ఆడపిల్ల అయినా మొదటి రాత్రి అంటే ఎంతో సిగ్గుతో తన భర్తపై ప్రేమతో గదిలోకి అడుగు పెడుతుంది. నేను మాత్రం పెళ్లి కాకుండానే ఒక అహంకారికి నన్ను నేను అర్పించుకోవడానికి వెళ్తున్నాను అని మనసులో రోదిస్తూ మెల్లిగా తలుపు తీసి లోపలికి వెళ్ళింది శివాని. గది మొత్తం అందంగా అలంకరించి ఉంది. మంచం అంతా మల్లెలతో నిండిపోయింది. మంచానికి మధ్యలో ఉన్న హృదయాకారంలో ఉన్న గులాబీలను చూసి, ఇక్కడ ఎవరికి ఎవరిపై ప్రేమతో ఈ తతంగం జరుగుతుంది?
తను కోరుకున్న ఆడది తన దగ్గరకు రావాలనే అహంకారం అతనిది. నా చెల్లి ప్రాణం కోసం ఒప్పుకున్న నిస్సహాయత నాది అని మనసులో అనుకుని వాటిని చెరపడానికి చేతిని ముందుకు పెట్టింది శివాని. ఇంతలో వేరొకరి చెయ్యి తన చేతిని పట్టుకునేసరికి మంచానికి అవతల వైపు నిల్చున్న వ్యక్తి వైపు కోపంగా చూసింది శివాని. అందంగా ప్రశాంతంగా ఉన్న వాటిని ఎందుకు పాడు చేయాలని చూస్తున్నావు? అయినా ఎలాగూ తర్వాత మన మధ్య నలిగిపోయేవేగా, కాసేపన్నా వాటిని అలా వదిలేసేయ్ అంటూ శివాని చేతిని అలాగే పట్టుకొని చుట్టూ తిరిగి శివాని దగ్గరకు వచ్చాడు రుద్ర. శివాని ఏమీ మాట్లాడకుండా మౌనంగా వింటూ ఉంది. ఏంటి ఈ పాటికి శివాని గారు శివంగి అవతారం ఎత్తుతారు అనుకుంటే ఇంత మౌనంగా ఉన్నారు, ఇది ప్రకృతి విరుద్ధమే అంటూ శివాని చెవి దగ్గరగా వెళ్తూ, ఆ రోజే చెప్పానుగా నాతో పెట్టుకుంటే నీ పతనానికి నువ్వే పునాది వేసుకున్నట్లు అని, విన్నావా? లేదు. ఇప్పుడు చూడు, నెల తిరిగే కల్లా నీ అంతట నువ్వే నా కాళ్ళ దగ్గరకు వచ్చేలా చేశాను అంటూ రుద్ర శివాని మీదకు వెళ్తూ ఉన్నాడు. శివాని వెనక్కి జరుగుతూ గోడకి ఆనుకుంది. ఇంకా నా దగ్గరుండి తప్పించుకోగలననే చూస్తున్నావా అంటూ చీర కొంగుని ఒక్కసారిగా లాగేసరికి తన రెండు చేతులను అడ్డం పెట్టుకుంది శివాని. రుద్ర తన చేతులతో శివాని రెండు చేతులను పట్టుకొని గోడకు బంధించి తన కళ్ళల్లోకి చూస్తూ ఉన్నాడు. శివాని మౌనంగా ఉన్నా తన కళ్ళు మాత్రం ఎర్రగా గర్జించి సింహం కళ్ళలాగా ఉన్నాయి. కన్నీళ్లు ధారాపోతంగా కారుతూనే ఉన్నాయి. ఏం చూసుకుని నీకు ఇంత పొగరు? ఈ పొగరు వల్లే నా చేతుల్లో బందీ అయ్యావు. కనీసం ఇప్పుడన్నా నన్నేం చేయకు అని బ్రతిమలాడతావు అనుకున్నా. అబ్బే అస్సలు లేదు. ఏం చేస్తాం, నీ పొగరుకి ముగింపు పలకాల్సిందే అంటూ శివానిని మంచం మీదకు నెట్టేసి లైట్ ఆపేశాడు రుద్ర. ఇక తన జీవితం ఇంతటితో ముగిసిపోయింది అనుకున్న శివాని ఎలాంటి అలికిడి లేకపోవటంతో మెల్లిగా లేచి చీర సరిచేసుకుని లైట్ ఆన్ చేయగానే కుర్చీలో కూర్చుని ఊగుతూ సిగరెట్ తాగుతూ కనిపించాడు రుద్ర. శివాని కొంచెం భయంతో అయోమయంగా చూస్తూ ఉంది. ఏంటి అలా చూస్తున్నావు? హో, వీడేంటి శోభనం పెళ్లి కూతురులా గదికి రమ్మని పిలిచి ఏమీ చేయడం లేదేంటి అని ఆలోచిస్తున్నావా? నేనేమీ నీ మీద మోజుతో పిలిపించుకోలేదు. నేను ఏ తప్పు చేయకుండానే వారం రోజులు జైలు శిక్ష అనుభవించేలా చేశావు. అందుకే నువ్వు కూడా అలాంటి శిక్ష అనుభవించాలని ఇలా చేశా. ఇప్పుడు నువ్వు పవిత్రంగానే ఉన్నావు. కానీ రేపు ఉదయం బయటకు వెళ్ళాక సమాజం నువ్వు పవిత్రురాలివి అంటే ఒప్పుకుంటుందా? అస్సలు ఒప్పుకోదు అని గట్టిగా నవ్వాడు రుద్ర.
ఛీ, నువ్వు అసలు మనిషివేనా? వారం రోజులు జైలు శిక్ష అనుభవించానని నా జీవితానికి చెరపలేని మచ్చ తీసుకురావాలని చూస్తావా? ఆ రోజు నీ తప్పు ఉందో లేదో నాకు తెలీదు. కానీ నా కళ్లకు కనిపించిందే పోలీసులకు చెప్పాను. అంతే. దీనికి ఇంత పెద్ద శిక్ష వేయాలని చూశావా? ఇప్పుడే ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అని శివాని తలుపు గడియ తీయబోతుండగా, వెళ్ళు, కానీ నువ్వొక విషయం మర్చిపోయినట్లున్నావు. నీ చెల్లెలు ఇంకా నా అండర్లోనే ఉంది. అంతేకాదు, రేపు ఉదయం కల్లా ఆపరేషన్ జరగకపోతే చచ్చిపోతుంది తెలుసుగా అంటూ సిగరెట్ పొగను శివాని వైపు వదిలాడు. శివాని అలాగే కిందకు జారబడి రెండు కాళ్లను దగ్గరకు తీసుకొని మోకాళ్ళ మీద తల పెట్టుకొని ఏడుస్తూ ఉంది. గుడ్, ఇలాగే రేపు ఉదయం వరకు కామ్గా ఉండు. రేపు మధ్యాహ్నం కల్లా నీ చెల్లెలు నీ దగ్గర క్షేమంగా వస్తుంది అనేసి కుర్చీలో కూర్చుని వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు రుద్ర. శివాని అలాగే ఏడుస్తూ సొమ్మసిల్లి కొంతసేపటికి నిద్రపోయి పక్కకి ఒరుగుతుంటే రుద్ర చూసి శివానిని చేతుల్లోకి తీసుకొని మంచం పైన పడుకోబెట్టి అలాగే శివాని వంక చూస్తూ ఆ రాత్రంతా జాగారం చేశాడు. శివాని పర్సులో ఉన్న ఫోన్ అదే పనిగా మోగుతూ ఉండేసరికి మెలకువ వచ్చి అబ్బబ్బా, ఇంత పొద్దున్నే ఎవరు ఫోన్ చేస్తున్నారో అనుకుంటూ ఫోన్ తీసి చూసింది వనజ. ఫోన్ చేస్తుంది తన భర్త మాధవరావు అవడంతో భయంగానే కాల్ లిఫ్ట్ చేసి హలో అంది. తన కూతురు గొంతు కాక భార్య గొంతు వినిపించడంతో ఏంటి శివాని ఫోన్ నీ దగ్గర ఉంది అని అడిగాడు మాధవరావు. అమ్మో, ఇప్పుడు కానీ ఈ విషయం ఈయనకు తెలిసిందో ఇన్ని రోజులు నా దగ్గర పిల్లిలా ఉన్నవాడు పులిలా మీద పడిపోతాడు. ఏ ఆడపిల్ల ఇలాంటి విషయం బయటికి చెప్పుకోదు కాబట్టి ఈయనకు తెలిసే అవకాశమే ఉండదులే అని మనసులో అనుకుంటుంటే, ఏంటి ఏం మాట్లాడవు, నిన్నే అడిగేది, శివాని ఎక్కడుంది అని అడిగాడు. ఈ టైంలో ఎక్కడుంటుంది నీ కూతురు? ఈరోజు గురువారం కదా, సాయిబాబా గుడికి వెళ్ళింది. ఫోన్ ఇంట్లో మర్చిపోయిందిలే. ఇంతకీ మీరెప్పుడొస్తున్నారు క్యాంపు నుండి అని అడిగింది వనజ. రేపు వచ్చేస్తున్నాను. పావని ఎలా ఉంది? ఒంట్లో బాగానే ఉందిగా? ఇంకో వారంలో ఆపరేషన్ చేయించేద్దాం. కొత్తగా లోన్కి అప్లై చేశా కదా, దాని గురించి పెద్ద సార్తో మాట్లాడాను. వారం రోజుల్లో శాంక్షన్ చేస్తామన్నారు అని చెప్పాడు. ఏది జరిగినా మన మంచికే అని ఊరికే అనలేదు పెద్దవాళ్ళు. రూపాయి ఖర్చు లేకుండానే పావని ఆపరేషన్ జరుగుతుంది. ఇప్పుడు లోన్ కూడా శాంక్షన్ అవుతుంది. ఆ డబ్బులతో పావనికి మంచి సంబంధం చూసి పెళ్లి చేయొచ్చు అని మనసులో అనుకుంటూ నవ్వుకుంది వనజ. నేను చెప్పేది వింటున్నావా లేదా? ఎప్పుడు లొడలొడ వాగేదానివి ఇప్పుడేంటి ఇంత నిశ్శబ్దంగా ఉంటున్నావు? సరే, శివాని వచ్చాక నాకు ఫోన్ చేయమను అనేసి కాల్ కట్ చేశాడు మాధవరావు.
హు, ఎప్పుడు శివాని శివాని అని దాని జపమే ఈయనగారికి అని తిట్టుకుంటూ ఫోన్ని బ్యాగ్ లోపల పడేసింది. ఆపరేషన్ థియేటర్ ముందు అటు ఇటు తిరుగుతూ మధ్య మధ్యలో గ్లాస్ డోర్ నుండి లోపలికి చూస్తూ ఉంది వనజ. కొనసాగుతుంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. తదుపరి అప్డేట్స్ కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.